అందరికీ తెలుసు, ఆల్రెడీ స్కూల్ దగ్గరికి మీరు వచ్చారు కదా ట్యూషన్ చెప్పేటప్పుడు. ఆ యతి అనే బృందం తరపున పిల్లలకి చదువుకి ఏ ఆటంకం కూడా ఉండకుండా చదవడంలో చదువుకోవడంలో ఏ విద్యార్థి కూడా విద్యార్థిని కూడా ఇబ్బంది పడకుండా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే మన ఊళ్ళో పిల్లలు ఉన్నారో వాళ్ళకి చదువుకు సంబంధించి ఏ స్టేషనరీ అయినా, బుక్స్ అయినా, ఎటువంటివైనా హెల్ప్ చేయడానికి మేము ఒక యతి అనే బృందం స్టార్ట్ చేశాము. అది ఆల్రెడీ దాని యొక్క అర్థం కూడా మీ అందరికీ చెప్పాను. అయితే పిల్లలందరినీ పరిచయం చేసుకోవడం కోసం అని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్లో మీకు ఒక కిట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి అవసరమైన వస్తువులన్నీ. ఇప్పుడు మరొక వారం రోజుల్లో స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. టెక్స్ట్ బుక్స్ అనేవి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, కానీ నోట్ బుక్స్ కొనుక్కోవాలి మనం. ఒకటో రెండో ఇచ్చినా సరే చాలానే పుస్తకాలు పడతాయి. సబ్జెక్ట్కి మూడేసి రెండేసి మూడేసి పడతాయి, సిడబ్ల్యూ కానీ హెచ్డబ్ల్యూ కానీ. అవి కూడా చాలా కాస్ట్లీ, పేపర్ రేట్ పెరిగింది, చాలా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి. అందుకని మాకు ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన సెంచూరియన్ స్కూల్ ప్రిన్సిపాల్, అలాగే కరస్పాండెంట్స్, మిగతా స్టాఫ్ ఉన్నారు. తర్వాత మా గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయుడు ఫణికుమార్ సార్ అని, ఈయన మన ఊరే అనమాట, మన మన గ్రామమే. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడ మన పిల్లలందరికీ బుక్స్ స్పాన్సరింగ్ చేసి వాళ్ళకి ఇవ్వడం కోసమని వచ్చారు. అలాగే నా దగ్గరే చదువుకొని నా దగ్గరే చాలానే కోలాటాలు, డ్యాన్సులు నేర్చుకొని మా నా స్టూడెంట్స్ కొద్దిమంది ఉన్నారు. ఆ పిల్లలకి భగవద్గీత అనే పుస్తకాన్ని ఇంకా జీవితంలో కూడా మార్గం మంచి మార్గంలో వెళ్ళి మంచి చేయాలని, మంచిగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని భగవద్గీత పుస్తకాలు ఇవ్వడం కోసం అని చెప్పి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. అయితే ప్రతి సంవత్సరం Centurion English medium school Kothavalasa Vignan coaching centre అని ఇప్పటికి చాలా సంవత్సరాలు అయింది ప్రారంభించి. మన ఊరికి తెలీదు, కానీ చాలా ఊర్లకి సంక్రాంతి సంక్రాంతి సమయంలో కానీ దసరా సమయంలో కానీ పిల్లలకి చదువుకు సంబంధించి పోటీలు పెట్టి, చదువుకు సంబంధించి ఆటలు పెట్టి, చదువు చదువుకు సంబంధించి రకరకాల యాక్టివిటీస్ చేయించి ప్రతి సంవత్సరం రెండు మూడు ఊర్లకి మినిమం బుక్స్ అయితే బుక్స్, ఫ్లాంక్స్ అయితే ఫ్లాంక్స్, చదువుకోవడానికి కాంపిటేటివ్కి సంబంధించి బుక్స్ అని, పిల్లలకు అవసరమయ్యే ఆట వస్తువులు అంటే చదువు చదువుతో ఆట వస్తువులు అనే టైప్లో కూడా ప్రతి సంవత్సరం చాలా డబ్బులు పెట్టి ప్రతి గ్రామానికి కొనేసి ఇచ్చారు. పిండ్రింగి, కల్లేపల్లి ఈ ఊర్లు వెళ్ళడానికైతే వాళ్ళకి అవ్వకపోతే స్కూల్ తరపున నేనే వెళ్ళి ఆ ఊర్లందరికీ ఎవరెవరైతే గెలిచారో వాళ్ళందరికీ నేను ఇచ్చాను. అయితే ఈరోజు మన మన గ్రామంలో ఉన్న పిల్లలకి వాళ్ళు బుక్స్ ఇచ్చే అవకాశం కలిగింది. నిజంగా ఇస్తామన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మేము కూడా హెల్ప్ చేస్తామండి, అన్ని గ్రామాలకు చేస్తున్నాం. మసివానిపాలెం గ్రామం ప్రతిసారి మేము వస్తాం, చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. కానీ మీ ఊరికి సాయం చేసే అవకాశం మాకు దొరకలేదండి, మరి చూడండి అంటే అప్పుడు ఈ ఆలోచన వచ్చింది, ఎలాగా స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మా పిల్లలు తొమ్మిది మంది ఉన్నారు, చాలా బాగా చదువుతారు అయ్యి అని చెప్పేసి ఆ పిల్లలకి మనం హెల్ప్ చేద్దామండి అని ఆలోచన వచ్చిన వెంటనే సార్లకి చెప్పాను. చెప్పిన రోజే బుక్స్ అన్నీ తెప్పించారు, చెప్పిన రోజే తెప్పించారు బుక్స్ అన్నీ. బుక్స్ తెప్పించి ఎలాగిస్తారో ఏమిస్తారో అని అన్నీ ప్లాన్ చేసుకొని ఈరోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం బుక్స్ ఇవ్వడానికి. ప్రతి ఒక్క స్టూ మన పిల్లలందరికీ మీ పిల్లలు ఎలా చదువుతారో ఎలా ఉంటారో కూడా వీళ్ళకి తెలుసు. ఎందుకంటే ఆ స్కూల్లోకి వచ్చారు ఒకరోజు, స్కూల్లోకి మీకు తెలుసు కదా, సార్లు వచ్చారు కదా, ఈ ఇక్కడ కూర్చుని సార్లు వచ్చారు కదా మన స్కూల్లోకి. ఆ రోజు వీళ్ళు ఎలా చదువుతారు, వీళ్ళ మార్కులు ఏంటి, వీళ్ళ తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి కూడా మొత్తం సార్లందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను.